Hello friends, welcome back to Smart Kitchen. ఇవాల్టి ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి వెజ్ పలావ్ అండి. వెజ్ పలావ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇలా ఒకసారి మీరు చేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా మనకు ఫంక్షన్ హాల్లో ఎలా చేస్తారో మనం అచ్చం ఇంట్లోనే చాలా ఈజీగా క్విక్గా మనము వెజ్ పలావ్ అనేది చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 2 గ్లాసుల వరకు సోనా మసూరి బియ్యాన్ని వేసుకుంటున్నా అండి. పాత బియ్యం అండి. మీకు సోనా మసూరి బియ్యం బదులు బాస్మతి Rice కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ నార్మల్ Rice అనేది డైలీ యూజ్ చేస్తాం కదండి, నార్మల్ Rice అనేది నేను ఇక్కడ తీసుకున్నానండి. ఒక 2 గ్లాస్ అంటే ఇంచుమించు హాఫ్ కేజీ Rice అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు నేను ఈ రైస్ని బాగా నీట్గా శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసి ఒక గంట లేదా అరగంట సేపు నానబెట్టుకోవాలండి. మనం Rice నానబెట్టుకోవడం వల్ల మనకు పలావ్ అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. బియ్యాన్ని మనము ఒక అరగంట లేదా గంట పాటు మనము నానబెట్టుకోవాలండి. బిర్యానీ పలావ్కి కావాల్సిన పదార్థాలండి: సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, అదేవిధంగా 5-6 పచ్చిమిర్చిని ఇలా ఘాటు పెట్టుకోవాలండి. 2 టమాటాలండి ఇలా పొడుగ్గా ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలా. అదేవిధంగా మీడియం సైజ్ ఆలు అనేది తీసుకొని పైన పొట్టు తీసేసి తోలు తీసేసి ఈ సైజులో మనం కట్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక 2 క్యారెట్ అనేది నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ పైన మనం ఒక డేక్ష పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది మనకు ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేగాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగాక ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని 5 నుండి 6 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని బాగా దోరగా మనకు పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. నిజానికి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము మొదటిగా ఆలు అనేది వేసుకోవాలండి. బాగా నీట్గా శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకున్న ఆలుని వేసుకొని 2 నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లో ఆలు అనేది మనము ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను వేసుకొని మరొక నిమిషం పాటు మనము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. నిజానికి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. 3 నుండి 4 వరకు బిర్యానీ ఆకులను వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీకు నచ్చితే మీరు ఇందులో చెక్క, లవంగాలు, ఇలాచీలైనా వేసుకోండి. నేనైతే స్కిప్ చేస్తున్నాను. నేను గరం మసాలా వేస్తాను కాబట్టి ఇవన్నీ నేను వేయట్లేదు. పైన మూత పెట్టి మనం కనీసం 3-4 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలండి. 4 నిమిషాల తర్వాత ఒకసారి ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు నానబెట్టిన మిల్ మేకర్ అనేది వేసుకోవాలండి.
బాగా కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. పైన మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకుందామండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనకు బాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని మరొక నిమిషం 2 నిమిషాల పాటు టమాటాలు మగ్గే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపేసి అందులో మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే మనము ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అనేది మనకు పడుతుందండి. నేను ఇక్కడ మొత్తం 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వాటర్ వేసుకొని 10 నుండి 15 నిమిషాల పాటు మనం బాగా నీటిని మరిగించుకోవాలండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని వేసుకొని 10 నుండి 15 నిమిషాల పాటు పైన మూత పెట్టి బాగా మరిగించుకోవాలండి. 10-15 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 table spoon garam masala, half table spoon మిరియాల పొడి వేసుకొని ఓ 2 నిమిషాల పాటు మనము ఉడికించుకోవాలండి. ఇలా 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ముందే ఒక అర్ధ గంట లేదా గంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని నిదానంగా మనం కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మనము ఉడికించుకోవాలండి. పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు పైన మూత తీసి మధ్య మధ్యలో మనం నిదానంగా కలుపుకుంటూ మనము ఉడికించుకోవాలండి. ఇందులో కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టి దగ్గర అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలండి. ఈ విధంగా బాగా రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనము వేడివేడిగా ఉన్నప్పుడే మనం సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ఇందులో ఇంకా వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి, నేనేమి వేయలేదు. ఇట్లా వేడివేడిగా ఉన్నప్పుడైనా చల్లారిన తర్వాత అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వెజ్ పలావ్ అనేది చాలా అంటే బ్రహ్మాండంగా మనకు ఉడికిందండి. ఇప్పుడు మనం ఈ వెజ్ పలావ్లో నాన్ వెజ్తో అయినా, పెరుగు పచ్చడితో అయినా, లేకపోతే మసాలా మిల్ మేకర్తో అయినా, మసాలా గుత్తొంకాయలో అయినా తీసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో లేదా పైన ఐ కార్డులో ఇస్తాను, ఒకసారి మీరు చూడండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే గట్టిగా లైక్ చేయండి, ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చాను, ఒకసారి ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.